విస్తరిస్తున్న సూపర్ బగ్. ఆరోగ్యంగా ఉండాలని అందరికీ ఉంటుంది. అయితే ప్రస్తుత ఆహారపు అలవాట్లో ప్రణాళికబద్ధంగా తినకపోవడమో, విటమిన్లు, ప్రోటీన్ల లోపమో, ఇంకా మరెన్నో కారణాల వల్ల ఆసుపత్రి పాలవడం జరుగుతుంది. డాక్టర్లు ఒక పక్క నయం కావాలని ఎన్నో రకాల మందులు వాడమని సూచిస్తున్నారు. మనం వాడుతున్నాం కూడా. కానీ అలా వాడితే కూడా ప్రమాదమని చెబుతున్నారు. ప్రతిదానికి antibiotics మందులను ఎక్కువగా వాడకూడదని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. అలా అధిక మొత్తంలో వాడటం వల్ల వచ్చేదే సూపర్ బగ్. ఇది antibiotics కు లొంగని bacteria. ఇది ఇప్పుడు అంతటా విస్తరిస్తున్నట్లు చెబుతున్నారు. దేశంలోని ప్రజల ప్రాణాలను హరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తుంది. సూపర్ బగ్స్తో ఇప్పటికే దేశంలో ఏటా పది లక్షల మంది చనిపోతున్నారని, ఇందులో తెలుగు రాష్ట్రాల్లోనే లక్ష మంది వరకు ఉంటున్నట్లు అంచనా. ఇలా జరగడానికి ముఖ్యంగా మన దేశంలో antibiotics నియంత్రణ లేకపోవడమేనని చెబుతున్నారు. అయితే ఆరోగ్యం పట్ల మనం జాగ్రత్తలు పాటించకపోతే ఇంకా భవిష్యత్తులో పెను ప్రమాదాలు వచ్చే అవకాశాలున్నాయి. సాధ్యమైనంత వరకు యాంటీబయాటిక్ మందుల అవసరం లేకుండా చూసుకుని ఆరోగ్యంగా ఉందాం. ఏమంటారు?